Hi అండి, నమస్తే. నేను మీ Samitha. Welcome back to Samitha Reddy vantillu. ఈరోజు వీడియోలో చికెన్ గ్రేవీ కర్రీ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. బగారా రైస్ అయినా, ప్లెయిన్ రైస్ అయినా, చపాతీలోకైనా ఈ కర్రీ చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈవెన్ బిగినర్స్ అయినా బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకోగలిగే ఈ చికెన్ కర్రీ చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా మనం చేయబోయే చికెన్ రెసిపీని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ని తీసుకున్నాను. ఈ చికెన్ని సాల్ట్ వేసి ఒక టూ టైమ్స్ మంచిగా కడుక్కోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని ఒక వన్ అవర్ మ్యాగ్నేట్ చేసుకోవాలి. దానికి వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, నాలుగు టీ స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు, రెండు టీ స్పూన్ల ధనియాల పొడి వేసుకొని ఈ మసాలాలన్నీ చికెన్కి మంచిగా పట్టేలా కలుపుకోవాలి. ఈ విధంగా మసాలాలన్నీ చికెన్కి మంచిగా పట్టేలా కలుపుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసి మరొకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక అరగంట ఈ చికెన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చికెన్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల టెండర్గా తయారవుతుంది. అలాగే చికెన్ కర్రీ అనేది జ్యూసీ జ్యూసీగా మంచిగా వస్తుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక అందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో హోల్ గరం మసాలా వేసుకోవాలి. నాలుగు ఐదు లవంగాలు, మూడు యాలకులు, వన్ టేబుల్ స్పూన్ సాజీరా, చిన్న దాల్చిన చెక్క ముక్క, one star flower, one teaspoon జీరా వేసి ఇవి వేగిన తర్వాత ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ సన్నగా తరిగి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని బాగా వేగనివ్వాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే నాలుగు ఐదు పచ్చిమిర్చి కూడా వేసి వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఇందులో రెండు మీడియం సైజు టమాటోలు సన్నగా తరిగి వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు కూడా ఆయిల్లో బాగా వేగాలి. ఆయిల్ తేలే వరకు ఈ టమాటా ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు ఉడికిన తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలిపి ఒక గుప్పెడు పుదీనా కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు బగారా ఆకులు వేసి ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసుకోవాలి.
చికెన్ మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత చికెన్ని మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి చికెన్ని బాగా కలుపుకోవాలి. చూడండి, చికెన్లో వాటర్ వేయకుండానే వాటర్ అనేవి ఎలా రిలీజ్ అయ్యాయో. చికెన్ మొత్తాన్ని మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ చికెన్ masala వేసి అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా చికెన్ మొత్తాన్ని మంచిగా కలుపుకున్న తర్వాత మరొక పది నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఆయిల్ అనేది ఎలా పైకొచ్చిందో. ఇప్పుడు మనకి చికెన్ ఉడికిపోయింది. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. చూసారు కదా, ఎంతో ఈజీగా చేసుకునే చికెన్ గ్రేవీ కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Samitha Reddy vantillu channel subscribe చేయండి. Thanks for watching.